Palnadu జిల్లా నరసరావుపేట నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట పట్టణంలోని 26వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 26వ వార్డుకు చేరుకున్న డాక్టర్ చదలవాడకు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున చేరుకుని ఘనస్వాగతం పలికారు. వార్డుల్లో ప్రజలకు అభివాదం చేస్తూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ చదలవాడ అరవిందబాబు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ వార్డుల్లో ప్రతి నాయకుడు వస్తున్నాడు, ఏవో చెబుతున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప మాకు న్యాయం చేయడం లేదని అనేక మంది తమ దృష్టికి తీసుకువచ్చారన్నారు. ప్రజలు ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యను తమ దృష్టికి తీసుకొచ్చారని, రేపు అధికారంలోకి రాగానే ఆ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని ప్రజలకి హామీ ఇవ్వడం జరిగిందన్నారు.
కాబోయే ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నర్సరావుపేట కాబోయే ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
26వ వార్డులో మరి ఎవరైతే 5 ఏళ్లుగా వైసీపీలో ఉండి వాళ్ళ వల్ల ఇబ్బందులు పడి ఎటువంటి లాభం కూడా లేకుండా ఒక బీసీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ కూడా మరి వడ్డెర సంఘానికి చెందిన వడిరాజులు వీళ్ళందరూ కూడా సూర్యవంశానికి చెందిన వడిరాజులు, మరి ఎంతో చరిత్ర గల వీళ్ళందరూ కూడా మన పార్టీలోకి ఆహ్వానించుకున్నాము. ఎందుకంటే 5 ఏళ్లుగా వైసీపీలో ఉన్నా కానీ మరి బీసీలకు ఎటువంటి లబ్ధి జరగలేదు. మరి నిజంగా అయితే రోజు వీళ్ళందరూ కూడా సిమెంట్ కార్మికులు. వీళ్ళు చేసిన అవినీతి వల్ల, ఇసుక అవినీతి కానీ సిమెంట్ అవినీతి వీటి వల్ల కనీసం భవన నిర్మాణం కూడా జరగలేదు. దీనివల్ల ఈ 5 సంవత్సరాల్లో ఈ సోదరులందరూ కూడా ఎంతో నష్టపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పనులు లేక అందరం కూడా బెంగళూరు, మరి నిజాంపట్నం కానీ మద్రాసు కానీ ఇక్కడ ఎక్కడో వెళ్ళి వాళ్ళ పనులు చేసుకునే పరిస్థితులు ఇవాళ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నారు. కరోనా టైంలో 2 సంవత్సరాలు మనం ఏం పని చేయలేకపోయాం, ఆర్థిక పరంగా ఇబ్బంది పడ్డాం. తర్వాత ఇసుక దొరక ఇసుక అక్రమంగా రవాణా చేశారు. మీరు బెంగళూరు చేశారు, చెన్నై చేశారు. ఇక్కడైతే ఇసుక దొరకలేదు. ఇసుక కొనాలంటే కనీసం ట్రాక్టర్ ఇసుక 10,000 అయింది, లారీ అయితే 80,000 అయింది. మరి భవన నిర్మాణ కార్మికులు వీళ్ళందరూ కూడా మరి ఆర్థిక పరంగా చితికిపోయారు. మామూలుగా tdp హయాంలో అయితే బీసీలకి రక్షణ చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆర్థిక పరంగా బీసీలను ఆదుకుంటాము. బీసీలు సిమెంట్ కార్మికులు అయితే మిల్లర్స్ కానీ, అదేవిధంగా కంకర మిషన్స్ కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి ఇచ్చేవాళ్ళు. ఇవాళ chandrababu గారు ఏం చెప్పారంటే, బీసీలని ఆర్థిక పరంగా ఎదగటానికి ఎక్కడైతే మైనింగ్ ఉందో, గ్రావెల్ కానీ మట్టి కానీ వీటిలో 30% మీకు బాగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఆయన డైరెక్ట్ చెప్పారు, ఏ మైనింగ్ ఉన్నా కానీ, ఏ రోడ్డు వేసినా కానీ, ఏ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టినా 30% మనకి దాంట్లో వాటా ఉంటుంది, మనం దగ్గర ఉండి పనిచేసుకోవచ్చు. అంటే ఆర్థిక పరంగా ఎదగాలంటే tdp కి ఓటేయాలి, tdp గెలిపించాలి.
ఖజానాలో డబ్బులు లేక పెన్షన్ల పంపిణీ చేయకుండా ప్రజలని కావాలని ఇబ్బందులు పాలు చేసి ఆ నిందను తెలుగుదేశం పార్టీపై వేస్తుందని ఆరోపించారు. chandrababu కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ పెన్షన్లను ఇంటికి వెళ్లి ఇవ్వవద్దని చెప్పలేదని అన్నారు. కావాలని వైసీపీ రాజకీయ కుట్ర చేస్తుందని ప్రజలు ఇదంతా గమనిస్తున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే పెన్షన్లను ప్రతి ఇంటికి పంపిణీ తాము కూడా పంపిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా లావు కృష్ణదేవరాయల్ని, ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని డాక్టర్ చదలవాడ అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన డాక్టర్ చదలవాడ అరవిందబాబుకు అడుగడుగునా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని బ్రహ్మరథం పడుతున్నారు.
మరి ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్స్ ఇవాళ 3వ తేదీగా అయినా కానీ మరి వాళ్ళ పెన్షన్ రాని పరిస్థితి, గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదు. ఇప్పటిదాకా కూడా అప్పులు తీసుకొచ్చి పెన్షన్ చేయడం కానీ సంక్షేమ కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ప్రతిపక్షాల మీద ఇవాళ నెపం వేస్తున్నారు. పెన్షన్స్ మీరు పంచొద్దని చెప్తున్నారు ప్రతిపక్షాలను చెప్పడం జరిగింది, కానీ అది అబద్ధం. ఎందుకంటే పెన్షన్స్ మీరు వాలంటీర్ల చేత పంచొద్దు, కావాలంటే పంచాయతీ సెక్రటరీలు కానీ ఎంఈఓ ఎండిఓ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేత పెన్షన్స్ పంచమని మేము చెప్తూ ఉన్నాము. అదేవిధంగా chandrababu నాయుడు ఒక మాట చెప్పడం జరిగింది, ఇట్లాంటి పరిస్థితుల్లో మనం 3 నెలల ముందే 3 నెలల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అంటే 3 నెలల తర్వాత ఇచ్చే పెన్షన్ కూడా ఎలక్షన్ ఉందనుకోండి, 3 నెలల పెన్షన్ ముందే ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ పెన్షన్స్లో ఈ ఎలక్షన్ టైంలో 2 నెలలు మనం పెన్షన్ ఇవ్వటం కాబట్టి ముందుగానే 3 నెలల పెన్షన్ ఒకసారి ఇస్తామని చెప్పి chandrababu నాయుడు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఇవాళ చూస్తే ఎక్కడ చూసినా అవినీతి దుర్మార్గాలు. ఈ నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ నరసరావుపేట పట్టణానికి చేసిన అభివృద్ధి అంటూ ఏం లేదు. ఒక్కసారి ఆయన వెనక్కి తిరిగి చూసుకొని ఆయన 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎక్కడన్నా అభివృద్ధి చేయగలిగాడు చెప్పండి. ఇవాళ ఎస్పీ గారి బిల్డింగు tdp హయాంలో కట్టింది, అదేవిధంగా కలెక్టర్ గారు ఉన్న బిల్డింగు tdp హయాంలో కట్టింది. కనీసం పల్నాడు జిల్లా అయిన తర్వాత కూడా వాళ్ళు అభివృద్ధి చేయలేకపోయారు. ఒక్క పల్నాడు జిల్లాని బోర్డు పెట్టడం తప్పితే మాకు ఎక్కడ ఒరిగిందేం లేదు. అదేవిధంగా షాదీఖానా పాడైపోయింది, అదేవిధంగా ఎన్టీఆర్ స్టేడియం ఇవన్నీ కూడా పాడైపోయింది, వాకింగ్ ట్రాక్ పాడైపోయింది, స్విమ్మింగ్ పూల్ పాడైపోయింది. ఒక్కసారి ఎమ్మెల్యే గారిని వెనక్కి తిరిగి చూడమనండి, స్టేడియంకి వెళ్ళి చూడమనండి. ఇవన్నీ చూస్తే నిజంగా ఏం జరిగిందో తెలుస్తుంది. అక్కడ జిమ్కి వెళ్తే జిమ్లో ఇన్స్ట్రుమెంట్స్ కూడా లేని పరిస్థితి, ఎక్విప్మెంట్ లేదు. మరి మీడియా వాళ్ళైనా చూడండి కావాలంటే, మేము చెప్పేది నిజంగా అబద్ధం అయితే మీరు ఒక్కసారి స్టేడియంకి వెళ్ళి చూడండి, స్విమ్మింగ్ పూల్ ఏ విధంగా ఉంది, వాకింగ్ ట్రాక్ ఏ విధంగా ఉంది, మీరే మరి మీడియా వీడియో తీసి చూడండి. కావాలంటే తీసి మీరు ఎమ్మెల్యే గారికి చూపించమని మన నందిగం సురేష్ గారికి వీళ్ళందరూ కూడా చెప్తూ మీడియా మిత్రులు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి అనేది లేదు. మరి పట్టణాల్లో ఎక్కడ చూసినా రోడ్లు గుంటలమయం, 2 పూట్ల మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు ఇంతమంది ఒక పూట కూడా మంచినీళ్ళు రాని పరిస్థితి. అంటే మీడియా వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇదే విధంగా దీన్ని మరి ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయటం మంచిదని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా కానీ వాళ్ళు చూస్తే రాబోయే ప్రభుత్వం tdp, జనసేన, బీజేపీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి. ప్రజలు దీన్ని గమనించారు. అదేవిధంగా ప్రజలు కూడా ప్రతి వార్డు నుంచి, ప్రతి బూత్ నుంచి దాదాపు 100 మంది వైసీపీ నుంచి tdp లో చేరుతున్నారు. మేమందరం కూడా రేపు రాబోయే కాలంలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ.